ఈరోజు హరి చాలా డిఫరెంట్గా ఉన్నాడండి. ఎందుకంటారు? ఓవర్ సైజు టీ షర్ట్ వేసుకున్నాడు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇవన్నీ వేసేసుకోవాలి. అబ్బో చాలా ఎక్కువ నానబెట్టుకున్నట్టున్నాం కూరగాయలు, బోల్డ్ అయినాయి.
మామూలుగా కాదు. అబ్బబ్బబ్బబ్బబ్బా, వాసన వస్తుందండి, మెంటలు ఎక్కిపోతుంది అంతే. బా బా చాలు చాలు ఈ వేళకి ఇరగదీయడానికి. తింటూ
బాగుందా? కుదిరిందా బాగా?
బ్రహ్మాండంగా ఉందిరా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను పావని అందరం చాలా బాగున్నామండి. నిన్న ఒక వెరైటీగా కొత్తగా వీడియో పెట్టా, ఏం మాట్లాడకుండా న్యాచురల్ సౌండ్స్తో. ఆ వీడియో ఎవరన్నా చూసుంటే ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? బయట అయితే చక్కగా ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడే తలకర్రీ చినుకులు అంటారు చూసారా, ఆ టైప్ ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. మరి ఇలాంటి వానలో పావని ఏం చేస్తుందో అడుగుదాం. సరే పావని, మరి బయట ఇప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది, ఏంటి మరి ఇవాళ స్పెషల్?
ఈరోజు వెజ్ దమ్ బిర్యానీ.
వెజ్ దమ్ బిర్యానీ. చింటూ, వర్షం పడుతుంది, మంచి ఇంకా గట్టిగా పడాలని కోరుకుంటున్నా. పడితే బాగుంటుంది వర్షంలో కాసేపు.
చా అసలు వర్షాకాలం లానే లేదండి బాబు. ఎండాకాలము వర్షాకాలము ఏ కాలమో కూడా అర్థం కావట్లేదు ఇది.
పక్కన దీంట్లో మంచి కోడి కూర ఉంటే బాగుంటుంది కానీ వద్దులే, వెజ్ అంటే వెజ్జే. సర్లే, ఆకలేసేస్తుంది, చేయనపోతుందిరా ముందు దానికంటే.
సరే వీడియో అయితే చేసేసుకుందామండి.
చాలా ఐటమ్స్ పెట్టినట్టున్నా ఇక్కడ.
చాలా ఐటమ్స్ కాదండి, ఒకసారి ఇది చూపించు. చెప్పినట్లు సగం ఎగరగొట్టి తీసుకొచ్చారండి, ఉన్నట్లతోనే చేసేస్తున్నాను. మరి ఏం చేద్దాం?
ఒరే సగం ఎగరగొట్టలేదు ఏమి, రెండే రెండు.
మరి ఏంటండి చెప్పు.
ఒకటే ఏదో రాతి పువ్వు ఏదో అన్నావు, అదొకటే. ఇంకోటి ఏముంది ఇంకా? అంతే, అదొకటే దొరకలేదు.
అయ్యే క్యాలీఫ్లవర్ అది
క్యాలీఫ్లవర్ ఇప్పుడు రాదంట మంచిది, అది పురుగులు వస్తాయంట.
పురుగులు వస్తాయంట. సర్లేండి, ఇదిగోండి ఎలాగ వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి.
వెజ్ దమ్ బిర్యానీ అయితే దాంట్లో కాంబినేషన్ ఏంటి మరి?
పెరుగు చట్నీ,
పెరుగు చట్నీయేనా? వెజ్కి వెజ్జేనా?
వెజ్కి వెజ్.
ఓకే నాన్న, అయితే ఓకే సరేలే.
ఈరోజు సోమవారం. బాస్మతి బియ్యం తీసుకున్నాం. అది అంటే మనం రెండు పూట్లకి, మన ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఎన్ని గ్లాసులు ఏం చెప్పట్లేదు, కానీ క్వాంటిటీ మనం ఎంత తీసుకుంటామో అంత.
మామూలుగా అండి బాస్మతి బియ్యం. ఇంకా
బాస్మతి బియ్యం తీసుకొని ఈ బియ్యాన్ని కడిగి నానబెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకొని నార్మల్గా ఉడకబెట్టేసుకోవడమే.
ఓకే. ఉడకబెట్టుకోవాలి వాటిని, అదే మామూలుగా అన్నంలా చేసేసుకోవాలి.
అన్నంలా చేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫుల్గా అన్నంలా చేసేసుకోవాలి.
మొత్తం ఫుల్గా చేసేసుకోవాలా? హండ్రెడ్ పర్సెంట్ అయిపోవాలా?
Hundred percent.
అదండి సంగతి. బాస్మతి బియ్యాన్ని అలా చేయాలంట. మరి తర్వాత ఏం చేస్తుందో చూద్దాం అసలు.
అంటే ఇది నా నా స్టైల్లో చేస్తున్నాను, అంటే మనం చేసుకునేలాగా.
ఓకే చింటూ.
తర్వాత ఇగో ఇవేమో పల బిర్యానీలోకి వేసుకుంటాం కదా బిర్యానీ సరుకులు, పది రూపాయలు ఇస్తే ఆ ప్యాకెట్ మొత్తం ఇచ్చేస్తారు అవి. ఇవి వచ్చేసి మనం బిర్యానీలోకి ఒక పౌడర్ వేస్తాం, దానికోసం షాజీరా, జీలకర్ర, ధనియాలు, కొంచెం లైట్గా సోంపు, ఇవేమంటారు అనాస పువ్వు,
అనాస్ అనాస్ పువ్వు కాదు మరి ఏదో అంటారులే, ఏది అది?
ఇది ఈ పువ్వు, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని, ఇవి కాకుండా ఇవి పలావ్లోకి మామూలుగా ఫ్రై చేసేటప్పుడు వేసేవి, అంటే వే చేసేటప్పుడు అర్థమవుతుందిలే.
ఉమ్. ఓకే. ఇది కాకుండా ఇది కాకుండా ఉమ్. ఉమ్.
అవి కాకుండా వీటి వరకు డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఉమ్. డ్రై రోస్ట్ అంటే మామూలుగా ఆయిల్లో కాకుండా నార్మల్గా వేయించి పౌడర్ చేసుకోవాలి.
ఆయిల్ కాకుండా డ్రై రోస్ట్ చేసుకొని వేయించుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఓకే, నెక్స్ట్.
అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇదంతా కాదులే, చేసుకుని ఉంచుకున్నాం మన ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఓకే, ఇంకా ఉల్లిపాయలు కూడా ఉన్నాయండి. నేను చెప్పాల్సింది చెప్పేస్తాను, నా దగ్గర ఉన్నాయి.
చెప్పు.
పెరుగు, ఈ మాడిపోయిన ఉల్లిపాయలు.
మాడిపోయిన ఉల్లిపాయలు కాదు, బ్రౌన్ ఆనియన్స్ అది. సరేలే, అదిగో
ఆ, సర్లేండి, అదేలే బ్రౌన్ ఆనియన్స్ అంట అవి. టమాటాలు, ఏంటి క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఇది చెప్పేశాంగా.
క్యారెట్, పుదీనా, పుదీనా, కొత్తిమీర,
పుదీనా, కొత్తిమీర అయ్యేంటి ఇలా చూపించు, నాకు కనబట్ల.
బంగాళదుంపలు.
ఈ బ్యా ఇది చెప్పావా?
ఆహా చెప్పలేదు. ఇదిగో గ్రీన్ బఠానీ, బంగాళదుంపలు, మిల్ మేకర్.
ఆ, గ్రీన్ బఠానీ, బంగాళదుంపలు, మిల్ మేకరు, బియ్యం.
వీటిని రైస్ని కడిగేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్ చేసేసుకోవాలి.
ఓకే
తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేస్తాం చూపిస్తాం డైరెక్ట్గా పొయ్యి దగ్గర.
ఓకే ఓకే ఓకే.
వీడియో చేస్తే అలా ఉంటుంది, ఫ్యాన్లన్నీ ఆపేసి తీసుకుంటూ
మొత్తం ఫ్యాన్లు ఆపు, అన్నీ ఆపు. ఆ? ఏరా దా ఇంక చేసేద్దాం. తర్వాత ఏంటి?
రైస్ పెట్టుకున్నాం కదా, ఇది ఉడికే లోపల మన ఈ కూరగాయలన్నీ నానబెట్టుకోవాలి.
ఉమ్,
అదే కుకింగ్ భాషలో మ్యారినేట్ చేసుకోవాలి.
ఉమ్, మ్యాగ్నెట్.
మ్యారినేట్.
సరే.
మూడు స్పూన్లు పెరుగు
ఉమ్. ఇప్పుడు ఏంట్రా, ఇప్పుడు దీంట్లో ఇవన్నీ సరిపోతాయి అనుకుంటున్నావు నువ్వు? ఆ?
సరిపోతాయి. పెరుగులో పసుపు, ఉప్పు, కారం, ఇందాక మసాలా పౌడర్ చేసుకున్నాం కదా అది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, అన్నీ వేసుకొని కలిపేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా కూరగాయలు, అవి వేసుకొని నానబెట్టుకోవాలి.
ఉమ్, అన్నీ. ఉమ్, బో. ఉమ్, ఉమ్, ఓకే.
అంటే మన రైస్ ప్రిపేర్ అయ్యే లోపల నానుతూ ఉంటుంది అనమాట. అది బాగా వాటికి పట్టి మసాలా అంతా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఆ,
ఇందాక ధనియాలు అవంతా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నాను కదా హరి, రోస్ట్ చేసుకుంటే ఇదిగో ఇలా పౌడర్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
దీంట్లో ఒక స్పూన్ వేసుకుంటున్నాం మనం,
ఉమ్. ఒక స్పూన్ అండ్ రెండేసు.
రెండు కాదులే, స్పూన్ ఫుల్గా వేయలేదు కదా.
ఓ. ఉమ్,
అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను.
ఉమ్.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఇదిగో దీన్ని
ఏంటన్నిటిని దీ వీటినా?
ఈ పెరుగులో వేసాం కదా, ఇవంతా బాగా కలుపుకొని కొద్దిగా కావాలంటే కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు, మరి గట్టిగా ఉంది కదా పెరుగు.
ఉమ్, ఆ, ఉమ్. అరే రా, దాని గ్లాసులు వేసుకొని తాగితే ఎలా ఉంటుందంట?
తాగు.
ఆ?
బాత్రూమ్ దగ్గర మేము కాపలా ఉండడమే.
క్యూ కట్టాలంటావా?
ఆహా, నువ్వేగా తాగేది, నువ్వేగా తాగేది.
ఆ? ఆ?
అదేలేరా.
ఐడియా వచ్చింది నీకేగా.
అంటే నేనే తాగాలంటావా?
మరి
ఓకేరా.
ఇగో ఇలా పలచగా చేసుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా ఉంది కదా పెరుగు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న పెట్టుకున్న కూరగాయలు నానబెట్టుకోవాలి, ఉల్లిపాయలు తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉల్లిపాయలు వేయకూడదా? ఓకే ఓకే.
ఉల్లిపాయలు వేయించుకున్న గ్రీన్ బఠానీ వేసేసుకున్నా,
ఆ, ఆ, ఓకే.
బంగాళదుంప వేసేసుకున్నా,
వేసేసుకున్నావా? అయ్యో అరే భలే ఉందిరా, బంగాళదుంప బజ్జీలు వేసేచ్చాము దీంతో.
అదే వేసేయడమే వేసేయడమే బంగాళదుంప.
ఆ? పెరుగులో ముంచి శనగపిండిలో ముంచి.
పెరుగులో పెరుగుతో బజ్జీలు వేస్తారా?
ఆహా, ఊరికే టేస్ట్ కోసం, వెరైటీ కొత్త కదా, కొత్త ఫ్లేవర్ కోసం.
మనం కొత్త ఫ్లేవర్ కోసం జనాలు చెత్త ఫ్లేవర్ చేయకూడదమ్మా.
అంతేలే, మళ్ళీ తర్వాత తుక్కు తుక్కు కింద కొడతారు.
క్యారెట్ వేసేసుకున్నా, క్యారెట్లు
ఓకే. ఉమ్.
ఏం చేస్తాం, నేను కూరగాయలు రకరకాలు తెమ్మంటే నువ్వు తెచ్చిన వాటితోనే మేనేజ్ చేస్తున్నా.
రకరకాలంటే మరి లేవు నాన్న, దొరకద్దా?
ఇదిగో పచ్చిమిర్చి, ఇదేంది గిన్నె సరిపోయేటట్లేదు.
మరి నేను చెప్పానా?
ఇదిగో సరే సరేలే చూడు, ఇదిగో మాత్రం బెటర్ ఏమో.
ఆ. సరే ఎయ్. గిన్నె మార్చి లేతే మార్ద్దాం. ఉండండి, ఇవన్నీ గిన్నె మార్చేసి కలుద్దాం.
అదే పెద్ద స్టీల్ గిన్నెదండి అత్తయ్య, పెద్దదే అత్తయ్య ఇచ్చింది ఈ గిన్నె.
స్టీల్ గిన్నె అంట. ఏది నీకు తెలీదారా అందులో అసలు అన్నీ సరిపోతాయని చింటి బాబు?
నాకంటే పెద్దది అత్తయ్య కదా, అత్తయ్య సరిపోద్ది.
అక్కమ్మ ఏది?
సర్లేండి, దీంట్లో షిఫ్ట్ చేసుకుందాం, ఏం చేస్తాం.
ఏ జాగ్రత్త. అది ఇప్పుడు సరిపోయింది కరెక్ట్గా.
సరిపోద్ది.
ఇంకేం వేయాలి దీంట్లో?
కొంచెం పుదీనా.
ఉమ్. ఏంటి అది అంతా వేయక వేయవా?
హరి వంట చేసేటప్పుడు అత్త ఇప్పుడు దీనికి ఎంత వేసుకోవాలో అంతే చూపించాలి హరి.
ఉమ్, సరే తల్లి.
అలాగే బ్రౌన్ ఆనియన్స్ కొన్ని, అంటే మాడిపోయిన ఉల్లిపాయలు కొన్ని.
అదేలేండి మాడిపోయిన ఉల్లిపాయలు.
మిల్ మేకర్ని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నా హరి.
ఉమ్, వేడి నీళ్ళలోనా? ఓకే ఓకే, కొద్దిగా మెత్తపడతాక ఉమ్, పిండుకొని మొత్తం వేసేస్తావా అయ్యి?
దాన్ని పిండేసుకొని వేసేస్తా.
మిల్ మేకర్ మొత్తం మొత్తం వేసేస్తుంది, ఎందుకంటే అవి ఎలాగో.
ఉల్లిపాయలు కూడా మొత్తం వేస్తే ఎన్ని కట్ చేస్తే అన్నీ ఎంత కావాలో అంతే తీసుకున్నా.
అయ్యో. ఉమ్. అదేలే, ఈ మాత్రం ఎక్స్ట్రా కొద్ది కొద్దిగా ఉంటాక అంతేలే ఉల్లిపాయలు.
ఆహా వా, ఉల్లిపాయలు అవి మరి దమ్ పెట్టుకునేటప్పుడు చేసుకుంటాం కదా, అందుకని ఉన్నాయి అలాగా.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంది
మరి ఇంకేమన్నా అంటారా?
ఇది కూడా సరిపోయేటట్లేదురా నాయన.
మిల్ మేకర్ సరిపోద్దిలే, ఇప్పుడు కలపాలి ఇది తర్వాత. ఓ.
కలిపేటప్పుడు చూపిను,
ఏ ఆ.
కలిపేసాక చూపిస్తా.
ఫైనల్గా after hundred years ఇలా తయారైంది.
After hundred years ఇలా ఎలా తయారైంది అనమాట.
దీనికి ఇంకా చూడండి, ఒకటే రెండు రెండు గిన్నెలు సరిపోలేదు. ఇంకా ఆఖరికి ఈ పళ్ళుని తెచ్చి కలిపింది అన్నమాట పావని. ఇది భలే ఉంది కదా, చూస్తా కలర్ఫుల్గా ఉంది. ఉత్తి తినేచ్చా? పర్లేదులే, కూరగాయలుగా.
కూరగాయలు అయితే బంగాళదుంపలు ఉత్తి తినేస్తావా?
ఆ కోడి ఎరుతుందిరా. సరే అండి, అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఎరా
రైస్ ఉడికిపోతే ఇంకా నెక్స్ట్ ఇవి రైస్ ఉడికే లోపల ఇవంతా మ్యారినేట్ బాగా నాని బాగా పడుతుంది మసాలా అంతా. నెక్స్ట్ రైస్ ఉడికేసిన తర్వాత ప్రాసెస్ చేసేసుకుందాం.
ఓకే అండి. పావని పావని కాదురా, ఇది మామిడి మామిడి చెట్టుకి ఇంత పెద్ద ఆకుందేంటి ఏకంగా? చెయ్యి ఎంత ఉంది ఏరా? ఇదిగో
పొడుగ్గా ఉందా?
ఇంత ఇంత పొడుగుందేంటి?
ఈరోజు హరి చాలా డిఫరెంట్గా ఉన్నాడండి. ఎందుకంటారు? ఓవర్ సైజు టీ షర్ట్ వేసుకున్నాడు. నేనే కొన్నా. బాగుందా? బాగుందా హరి?
సూపర్ ఉంది. నాకు ఎలాంటి ఇష్టం తెలుసా నీకు?
నీకు ఇలాగే ఫ్రీగా ఉండేదే ఇష్టం.
నాకు ఇలా లూజ్గా ఉండాలి, పొడుగ్గా ఉండాలి. అంటే అలా అంటే
నువ్వు బయట కంటే కెమెరా వీడియోలో కొద్దిగా లావుగా అంటున్నావు.
అవునా, సరేలే. అంటే నాకు ఎలాంటి ఇష్టం అంటేనండి, పాత సినిమాలో చిరంజీవిలా ఉండాలన్నమాట. ఇలా పొడుగు పొడుగు వేసుకుని ఎంత జుట్టు ఉండి చిరంజీవి, నాగార్జున వీళ్ళందరూ ఉంటారు కదా, అలా ఉండాలి.
<laughs>
ఈ షర్ట్ నిజంగానే పొద్దున్న అన్నట్టు ఏదో
అమ్మంది జూనియర్ ఎన్టీఆర్.
ఏదో సినిమాల్లో కాదు, సినిమాల్లో కాదు కానీ దేంట్లోనే ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ వేసుకుని కళ్ళజోడు పెట్టుకుంటాడు అది దాంట్లో.
నాగా సినిమాలో వేసుకుంటాడు,
నాగా కాదు, నాగారావు షర్ట్లే ఏదో ఉంటుంది మొత్తానికి.
నేను చూసినప్పుడు నేను ఊరే అక్కడికి వెళ్ళాం కదా మా షూట్కి, బాగాలే ఉంది, నాకు నచ్చింది,
పాటలో వేసుకుంటాడు, పాటలో ఉంటాడు.
బాగుందా?
బాగుంది.
వర్షం పడుతుంది,
అలా లూజ్గానే ఉండాలిలే, ఫ్రీగా కూడా ఉంటుంది ఈ ఒక్కపోతకి. వాన పడుతుంది, ఆ రైస్ ప్రిపేర్ అయ్యేలో మరి ఎక్స్ట్రా చేస్తున్నా. ఏం చేస్తున్నా?
వాకింగ్ చేస్తున్నా,
ఇవన్నీ వీళ్ళిద్దరు అమ్మలక్కలు ఇద్దరు బయటకు వచ్చిన్నారు. ఏమా ఏంటత్తయ్య రాక రాక వాన వచ్చిందని ఆస్వాదిస్తున్నారు?
చల్లగా ఉంది.
మొత్తం వానంతా పీల్చేసుకోండి, అది సంగతి. సర్లే పదండి, వంట చేసేసుకుందాం.
ఆకలి కూడా వేస్తుంది.
మొన్న నిజంగా తినే వాళ్ళకి కూడా చల్లదు అమ్మ. ఒక్కొక్కసారి అడ్లే వాళ్ళ వైపు చూపిస్తా. ఈయన తినే తినుడికి మళ్ళీ ఈయన ఆకలేస్తుంది అన్నావు
పిల్లలన్నా బాగా సరిగ్గా తింటారు, అంత తింటే ఎక్కువ అయిపోతుంది.
రేపు రేపటి నుంచి ఓ పని చేద్దాం అనుకుంటున్నాను నేను.
ఏంటి?
మినిమం రెండు కేజీలు అన్నం తినేద్దాం అనుకుంటున్నా.
నువ్వు ఎవరన్నా తినేవాళ్ళు ఉంటే కూలి వాళ్ళని మాట్లాడుకొద్దాం.
అదే నువ్వు
ఇంకా రెండు కేజీలు అన్నం పెద్ద పళ్ళు వేసుకొని కూర్చొని తినాలన్న ఆశ.
బాబోయ్ కాదు, ఆ నిజంగా
అదే ఆ సినిమాలో పలావ్ దీక్ష మీద మూత కూర్చుంటాడు చూడు పెద్దది, అది వేసేసి తిని మళ్ళీ మధ్యలో
కాదు, ఎంత ఎంతమంది కూలి కూలిచ్చి తీసుకురావాలి అవన్నీ తింటాకి.
అదే ఎంత తింటానికి.
ఆ,
నిజంగా నిజంగా రా, నిజంగా చెప్తున్నాగా.
మన ఇంట్లో ఎంతమందిని కలిపే సాయంత్రానికి కేజీ తినము, రెండు కేజీలు ఒక్కడివే తినేస్తావు.
అదే కదా.
ఈసారి చూడండి, ఒక పని చేయండి. ఏం చేస్తారంటే ఒక రోజు పొద్దున్నే లేచి ఒక ఎంత దాంట్లో అన్నం వండండి, ఒక రెండు కోళ్ళు కొట్టించుకొత్తా, మొత్తం కూర వండుకొని ఎదురు కూర్చొని తినేయాలి నేను.
ఆ, ఉమ్. ఆ,
అది
ఆ.
ఇప్పటికే ఇప్పుడే
ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అదిగో కోడి కూడా అరుతుందిగా, నువ్వు అంత తినలేవులే అని.
దాన్ని దాన్ని
దాన్నేనా?
అమ్మో ఊరికేనానండి బాబు,
ఆ, ఉమ్.
మొత్తం కాదు, మొత్తం ఏడుగురు ఉన్నాం.
అలాంటి మాకెందుకులే.
అర కేజీ కూర రెండు రెండు పూటలు తిని మళ్ళీ తెల్లారి పారేస్తాం.
ఆ, ఏ- ఏంటి ఐదు ఇంట్లో ఏంది ఆ కూర సరిపోయిద్దా కేజీ కూర అని అడుగుతున్నారు. మనం సాయంత్రానికి కూడా తిన్నాం ఆ కూరని.
అదే కదా, అర కేజీ కూర రెండు పూటలు తిని మళ్ళీ పొద్దున్నే కుక్కకేస్తాం.
అదేంటి సంగతి.
అది.
దా చేసేద్దాం, వర్షం ఎక్కువ అవుతుంది.
ఇంకా కేజీ కూర ఏడ తింటాము?
ఆ, పద పద.
ఇదిగోండి బిర్యానీ రైస్ చూసారా, ఉడికిపోయింది, మామూలుగా అయిపోయింది, అన్నం అయిపోయినట్టే ఉడికిపోయింది ఫుల్గా. ఇంకా పావని దగ్గరికి వెళ్ళిపోదాం.
ఈ రైస్ ప్రిపేర్ చేసే లోపల కూరగాయలు నాని కదండి, ఇప్పుడు మనం ఫ్రై లాగా చేసుకొని పక్కకు తీసుకొని మన బిర్యానీ ఎలా దమ్ పెట్టుకుందాం చూసేద్దాం. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి.
ఇందులోనైనా బిర్యానీ చేసేది?
అందులోనే
అది తడిగా ఉంది.
ఫస్ట్ నూనె వేసుకోవాలి హరి. నూనె కొంచెం ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి, బాగుంటుంది.
ఓకే
ఓన్లీ నూనెతోనే కాకుండా ఉంటే వేసుకొని లేకపోతే లేదు. నెయ్యి అయిపోయిందండి, చిన్న డబ్బా తెప్పించాను, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ దమ్ బిర్యానీ లాగా అనమాట, పెద్ద హడావిడి అదంతా ఏం లేకుండా రైస్ బాయిల్ చేసేసుకొని ఈ కూరగాయలు మ్యారినేట్ చేసుకొని బాయిల్ చేసుకొని ఇంకా లేయర్స్ లాగా వేసుకొని దమ్ పెట్టేసుకోవడమే ఈజీ వేలో.
ఓకే చింటి బాబు.
ఈ బిర్యానీ సరుకులు హరి అవి వేసేస్తున్నాను. అలాగే వీటితో పాటు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అనమాట. ఇందాక కూరగాయలు నానబెట్టాం కానీ ఉల్లిపాయలు నానబెట్టలేదు కదా, ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట.
కాదురా, ఉల్లిపాయలు నానబెడతారా?
అదే ఆ పెరుగులో నానబెట్టాం కదా,
భలే దానిరా,
మళ్ళీ నువ్వు అంటావు కదా ఉల్లిపాయలు వేయవా అన్నావుగా, అందుకని చెప్తున్నా.
సరిపోయింది.
ఉల్లిపాయలు వేగినాయి కదా హరి. ఇందాక ఆ మిక్స్ ఆ కూరగాయలు అవన్నీ నానబెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక స్పూన్ వేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకో స్పూన్ దీంట్లో మొత్తం బిర్యానీకి ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట
ఓకే ఓకే.
కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసాం కదా హరి, ఇప్పుడు ఈ కూరగాయలన్నీ నానబెట్టుకున్నాం కదా పెరుగులో, ఇవన్నీ వేసేసుకోవాలి. అబ్బో చాలా ఎక్కువ నానబెట్టుకున్నట్టున్నాం కూరగాయలు, బోల్డ్ అయినాయి.
మామూలుగా కాదు.
చాలా అయిపోతుందేమరా.
అదే ఏమో మరి చూద్దాం.
ఒరే ఇంత పైకి వచ్చేస్తుందేమో. చూద్దాం, ఎలా అయితే అలాగలేండి, ఇంకేం చేస్తాం.
ఇప్పుడు అడుగు నుంచి మసాలా, పెరుగు అన్నీ పెట్టి నానబెట్టుకున్నాం కదా హరి, అదంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందో.
భలే ఉందిరా కదా.
ఇవంతా బాగా ఉడికిపోవాలన్నమాట.
ఇప్పుడు ఫుల్ ఉడకబెట్టేద్దామా?
నైంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి, ఇంకో టెన్ పర్సెంట్ దమ్లో అయిపోద్ది.
అయిపోద్దిలే.
రైస్ ముందే ఉడికిచ్చేసుకున్నాం కాబట్టి సరిపోద్ది.
ఓకే చింటూ.
ఉప్పు అదంతా ఒకసారి చెక్ చేసుకొని బాయిల్ అయ్యేటప్పుడు మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి.
ఓకే.
మూత పెట్టేసా. ఇదంతా ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ రైస్ వేసేటప్పుడు కలుపుతాం.
ఓకే. ఓహో
ఏంటో కొలతగా బొలత లేకోకుండా కూరగాయలు ఎక్కువ వేస్తారు.
అరే రే చింటూ, వాసన భలే వస్తుందిరా.
స్మెల్ బాగా వస్తుంది కదా. అదే ఆ మసాలా పౌడరు అది ఉంది కదా, దాని స్మెల్ బాగా వచ్చింది.
ఉడికిందా ఇంకా ఉడకాలా?
ఉడకాలి, వాటర్లా ఉన్నాయి కదా హరి, అది ఇంకిపోయి కొంచెం దగ్గరకు అవుతే అప్పుడు తీసేసుకొని ఇంకా రైస్ లేయర్స్లా వేసుకొని దమ్ పెట్టేసుకోవాలి.
ఓకే. ఎరా ఎంతవరకు వచ్చింది?
ఇదిగో హరి నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది.
ఆకలేసేస్తుంది.
ఇప్పుడు దీంట్లో సగం కర్రీని పక్కన తీసుకొని, ఇదిగో మొత్తం దీంట్లో కొంచెం కింద కొంచెం కర్రీ ఉంచేసుకొని మిగతా సగం తీసేసుకొని, అదేరా ముక్కల కూరరా ఏదో లేరా నువ్వే ఇది చేస్తున్నావు.
ఉడికిందా? ఓకే ఓకే. ఇప్పుడు ఇది కర్రీయా? అయ్యో సారీ చింటూ.
సరేలే,
కాదురే మరి దీని కర్రీ అంటారులే.
కింద కొంచెం ఉంచేసుకొని కొంచెం కూర, మరి అంతే కదా కూరే కదా వెజిటేబుల్ కూర.
అవును అవును.
దాన్ని చికెన్ అయితే సరేలే,
చింటూ ఫీల్ అవ్వకరా, సారీ రా, నేనే నేనే ఇచ్చేస్తున్నాను, నేనేం అంటలేదులేరా.
చికెన్ అయితే చికెన్ కూర అంటారు కదా, దానికి చికెన్ కూర గ్రేవీని, సరే గ్రేవీ అంటే వెజిటేబుల్ గ్రేవీ.
సరే.
ఇగో కొంచెం కింద ఉంచేసుకున్నాం కదా. ఇప్పుడు రైస్ తెచ్చుకొని, ఓ నాయనో గిన్నెలోనే నా స్టైలు
కింద కాదు మామూలు గిన్నెలో ఉంచాం. Pavani style veg dum biryani అంతే, రెడీమేడ్ బిర్యానీ
అంతే, రెడీమేడ్ బిర్యానీ. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు.
అంతేలే. చింటు తల్లి ఏది చేసినా బాగుంటుందిరా.
అమ్మ సరే రైస్
చూడండి భలే ఉంది కదా, బాగా పొడుగ్గా లేవులే కదా.
బాగా పొడుగ్గానే, ఏదో రైస్ మాత్రం చాలా పొడుగ్గా ఉంటాయి. కానీ ఇది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి సరే పూర్తిగా.
ఓకే.
రైస్ వేసుకోవాలి లేయర్స్ అలాగా,
లేయర్స్ లేయర్సా?
Layers layers.
ఏ భలే ఉందిరా చింటూ.
వామో ఏంది అది ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఏంట్రా కుక్క అలా అంటుంది?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేరు కదా,
ఇంట్లో పక్కింటి కుక్కండి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేకపోతే ఏడుస్తుంది. ఏడితే మంచిది కాదంటారు.
ఏంటోలే.
మళ్ళీ ఫారెన్లో కొన్ని కుక్కలు ఏడ్చిన వీడియోలే తెస్తూ ఉంటారు, అది ఏందో అర్థం కాదు ఎప్పటికి కూడా.
అంతే అంతే.
ఒక లేయర్ రైస్ వేసాం కదా, ఈ వెజిటేబుల్స్ది ఇది ఇంకొక లేయర్ వేసుకోవాలి ఇలాగా.
ఓకే.
ఇప్పుడు అది వెజిటేబుల్స్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం బ్రౌన్ ఆనియన్స్,
హ్మ్. హ్మ్.
పుదీనా, కొత్తిమీర
ఉమ్. ఓకే.
వేసేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ రైస్.
ఉమ్. ఓకే.
అలాగా ఎన్ని లేయర్స్ అయితే అన్ని లేయర్స్ వేసుకోవాలి.
ఉమ్. ఓకే బాబు.
వేసి దమ్ పెట్టుకోవడమే.
ఇంకా ప్రతిదీ ఇంతేగా ప్రతిసారి?
అంతే. రైస్ వేసుకోవడము, ఆ వెజిటేబుల్స్ వేసుకోవడము, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవడము, కొత్తిమీర పుదీనా వేసుకోవడం, మళ్ళీ రైస్ వేసుకోవడం.
ఉమ్. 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 ఉమ్.
అలాగా రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఈ వెస్ట్ మిగిలిన వెజిటేబుల్స్ అంతా వేసేసి మళ్ళీ చోట ఉంది పైన వేసుకుంటాం కదా, ఇంకొక లేయర్ వేసుకుంటాం కదా.
ఉమ్. అరే ఇంకా మరి చాలా రైస్ ఉన్నట్టుంది. ఆ? ఉమ్. అదే ఇంకో లేయర్ వేసినప్పుడు మరి ఇది లేదు కదా.
లేదు ఇంకా పైన పైన వేయరు వెజిటేబుల్స్, ఇంకా మధ్యలోనే ఇది
ఆ. ఆహాహా, ఓకే, మధ్యలోనే ఉండాలా? ఉమ్. సరే.
అలా వేసేసుకొని మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్,
ఉమ్. ఇంకా అదేలే. ఇంకా
ఇంకా ఫైనల్గా ఇది బ్రౌన్ ఆనియన్స్, అది అదే నీ దృష్టిలో మాడిపోయిన ఉల్లిపాయలు.
మాడిపోయిన ఉల్లిపాయలు. ఆ, నేను మొత్తం లేయర్ లేయర్గా వేసేసిందండి నీట్గా. ఇంకా పైన కర్రీ లేదు కదా, వేసుకో అక్కర్లేదేమోలే.
ఇంకా లేదు కర్రీ ఉండదు. ఇంకా ఈ పుదీనా కొత్తిమీర వేసేసి, మామూలుగా కొంచెం కలర్ కావాలనుకుంటే కుంకుమ పువ్వు నీళ్ళు, మా లేదంటే ఇది న్యాచురల్ కలర్స్ వేసుకుంటారు కదా, మనం అవేం వేసుకోవట్లా.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్.
కొంచెం నెయ్యి వేసేసుకొని,
నెయ్యి వేద్దాం మర్చిపోయి, అదే నెయ్యి వేయలేదేంటా అని చూస్తున్నా.
ఇందాక కొంచెం వేసాను కదా
ఉమ్. అబ్బబ్బబ్బబ్బబ్బా, చాలే.
అలాగా. ఈ నెయ్యి వేసినప్పుడే కొంచెం కుంకుమ పువ్వు వేసిన పాలు అవి ఉంటాయి కదా, ఏదైనా కలర్ వేసిన పాలు అలాగే వేస్తే కొంచెం కలర్ కలర్ కలర్ఫుల్గా ఉంటుంది.
ఉమ్. ఆ, అదేలే, అంటే రెడ్డిష్ వస్తుంది కొంచెం. ఉమ్, ఉమ్.
అది సంగతి. ఇప్పుడు ఏం చేద్దాం, ఏం కలపక్కర్లే.
కలపాలా కలపక్కర్లేదా?
ఇప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇదిగో ఈ పెనం పెట్టి, పెనం మీద గిన్నె పెట్టేసి మూత పెట్టి బరువు ఏదైనా పెట్టి దమ్ పెట్టేద్దాం, సిమ్లో పెట్టి.
ఉమ్. ఆ, ఆ. ఓ- ఓకే. ఇదిగోండి పెనం పెట్టేస్తున్నా పొయ్యి మీదే. ఆ.
పెట్టేసాం కదా, గిన్నె పెట్టేసి
ఇప్పుడు ఇది పెట్టాలి. ఆహా, ఈ హీట్కి అలా దమ్ అవుద్ది అంటావా? డైరెక్ట్ పెడితే మాడిపోద్ది. అదేంటి సంగతి.
మాడిపోద్ది మూత అదే మొత్తం సైడ్స్ అక్కడ ఆవిరిపోకుండా.
చింటూ ఇక్కడ ఆహా, గిన్నె ప్రాబ్లంలే మనకి.
మనకి వంకర ఏమన్నా బరువు పెడదాంలే,
సర్లే పైన ఏదో పెడదాం. ఉమ్, ఓకే.
బరువుకి పత్రం పెట్టే హరి.
ఇది సరిపోద్దా?
లేదంటే వేడి నీళ్ళతో గిన్నెన్నా పెట్టుకోవచ్చు, నీళ్ళ గిన్నెన్నా పెట్టుకోవచ్చు.
ఎందుకు ఇప్పుడు మళ్ళీ గిన్నె అవన్నీ ఎందుకులే, ఇది బరువు బరువు కాబట్టి సరిపోద్దిలే.
పత్రం.
ఆ, ఇప్పుడు కొద్దిగా పర్లేదులే.
ఇంకా దమ్ పెట్టేసుకోవడమే ఓ పావు గంట సిమ్లో పెట్టేసి.
ఇంకంతేనా? అంతేనా? ఓకే అండి, నాకు కూడా బిర్యానీ చేయడం వస్తుంది అయితే. అబ్బబ్బబ్బబ్బబ్బా, వాసన వస్తుందండి, మెంటలు ఎక్కిపోతుంది అంతే. రా తీసేద్దామా?
తీసి క్లాత్ క్లాత్ పట్టుకో,
ఊరిని చెప్పొద్దా నాకు?
జాగ్రత్త, రెండు సైడ్లు పట్టుకో, ఊడిపోద్ది అని జాగ్రత్త, మళ్ళీ కాలు మీద పడిద్ది, జాగ్రత్త పట్టుకో.
బాగానే వేడెక్కింది, ఓడదనుకుంటలేరా?
అయినా కింద పెట్టు.
నేను తీస్తా బిర్యానీ, కష్టపడి చేసా.
తీ. అవును, నువ్వే చేసావు. సరే తీ. దగ్గరగా చూపించాలా బిర్యానీ?
ఏంటి నేను చూపిస్తాలేరా.
ఆ, సరే. మ్మ్. ఎలాగైంది?
వా
స్మెల్ బాగుందా?
మామూలుగా లేదు.
బా భలే స్మెల్ మాత్రం భలే వస్తుంది హరి.
ఏయ్ ఏయ్ అది
ఆ, కింద ఆ బిర్యానీ అంతా కూడా.
బా బా చాలు చాలు ఈ వేళకి ఇరగదీయడానికి.
అయ్యో,
అబ్బా అబ్బా అబ్బా
బాగా వచ్చింది. వాసన కూడా సూపర్ వస్తుంది. ఎక్కువ అవుతాయి అనుకున్నాం కానీ
పావని నువ్వు అర్జెంటుగా పెట్టావా సరే సరే, లేదంటే లేదంటే పెట్టేసుకుని మొత్తం నేనే తినేస్తా.
లేకపోతే నువ్వే పెట్టేసుకుని తినేస్తావు. సరేలే దా.
అది పెట్టరా పెట్టు, అర్జెంటుగా పెట్టాలి నువ్వు. అది మంచి ఏంటయ్యి మిల్ మేకర్లో నాకు ఇష్టమైనవన్నీ భలే వచ్చినాయిలే. క్యారెట్ ఏచేంటి బాబు. అబ్బా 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 లోపల ఇరక్కొట్టేసిందిలే.
స్మెల్ అసలు.
అది చాలులే ముందే తినేని.
ఇదిగో హరి పెరుగు చట్నీ.
ఇదిగోండి వెజిటేబుల్ దమ్ బిర్యానీ కాంబినేషన్ పెరుగు చట్నీ.
టేస్ట్ ఏమో కానీ స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది హరి. కాలుతుంది జాగ్రత్త.
కాలుతుందా? ఇంత పొగలొస్తే కాలపడ్డ ఎలా ఉంటుంది? బా నిజంగానే రా మడతెట్టేసింది వాసన మాత్రం.
అమ్మ మసాలా పౌడర్ చేసుకున్నాం కదా స్పెషల్గా, అదే టేస్ట్ ఇంక మనం ఏం వేయలేదు కదా.
తింటూ
బాగుందా? కుదిరిందా బాగా?
బ్రహ్మాండంగా ఉందిరా. ఈ ముక్కలో ఇంకో మధ్య మధ్యలో గ్రేవీ ఉంది కదా, తగులుతూ ఉంటే టాప్ లేచిపోయింది అంతే. సూపర్. పావని ఇంకొక రెసిపీ చేసి యాడ్ అయింది.
యాడ్ అయింది.
నాకు నాకు మిల్ మేకర్ అంటే భలే ఇష్టం కదా చింటూ అసలు.
ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం. దీంట్లో మిల్ మేకర్ కర్రీ లాగా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అంటే ప సప్పగా తినలేమనుకుంటే
కర్రీలో చేసుకుంటే ఇంకా వేరే బీభత్సమే.
పెరుగు.
ఇంకా ఆకలి మాత్రం తెంచేస్తుందండి. బా మీరు కూడా వీలైతే ఖచ్చితంగా చేసుకోండి. చాలా సింపుల్ కదా, చాలా బాగుంది.
ఆ మసాలానే దీనికి చాలా ఇంపార్టెంట్ అండి. అదే ఫ్లేవర్ అనమాట, మంచి ఫ్లేవర్ ఇచ్చేది. అది మాత్రం మిస్ చేసుకోకండి.
చాలా అంటే చాలా సింపుల్ అండి. చాలా ఆడుతూ పాడుతూ సరదాగా చేసుకొని ఎప్పుడైనా సరదాగా మంచిగా ఎంజాయ్ చేయండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి.
మీరు ఎలాగ చేస్తారో వెజ్ బిర్యానీ కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, ఓకేనా? ఇది మనం చేసిన వెజ్ దమ్ బిర్యానీ, అది సంగతే.
దమ్ బిర్యానీ పెరుగు చట్నీ అంటే మన రైతా అనంలే, పెరుగు చట్నీ.
మనం రైతా అనకూడదురా, మన రైతా అంటే భాష మారిపోద్ది. ఈ ఈగలు వచ్చేస్తున్నాయి ఫ్యాన్ లేక.
<chuckles>
నేను మామూలుగా ఎలాంటి మంచి టేస్ట్ ఉన్నప్పుడు అసలు పెరుగు చట్నీలు గ్రేవీలు ఏం వేసుకోనండి, ఉత్తిదే తింటాను.
హ్మ్. వేసుకొని ఉత్తిదే తింటారు.
నాకు చాలా ఇష్టం
అందరు ఉత్తిదే ఉత్తిదే అంటే అంతే, చేసిన బిర్యానీ చేసినట్టుగా ఇంకేం కలుపుకోకుండా.
ఉత్తిదంటే రాగా తింటాం అన్నమాట.
హ్మ్.
అది బో టేస్ట్ భలే ఉన్నట్టుంది.
హ్మ్. కొత్తిమీర, క్యారెట్ అన్నీ వేసారు. బాగుందా?
బాగుందా?
హ్మ్.
కానీ దీంట్లోకి నాటుకోడు, కైమా కూర
<giggles> ఆ!
మామూలు ఉండదు.
తినే ఒక ముద్దకి <chuckles> ఆ!
అమ్మయ్యా, అప్పుడే అమ్మయ్య అనేస్తున్నా. సరే అండి, రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం మరి. బాయ్.
బాయ్ అండి.